అండి, welcome to mana Ruchi. ఈరోజు మన వీడియోలో అయితే చికెన్ కర్రీ నేను చేస్తున్నా అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, మరి నా స్టైల్లో చూసేయండి. ఇది నా స్టైల్ కూడా కాదండి, మా అక్క వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళు చికెన్ కర్రీ వండేటప్పుడు అంతా నాకు ఇస్తే నేను తినేదానండి. ఎలా చేస్తారంటే ఇలానే చూపించారండి, మరి మీకు కూడా చూపిస్తా అండి. వీడియోలోకి వెళ్ళిపోద్దామా? ఇగోండి ఈ మసాలాలన్నీ వేసుకోవాలండి, వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. ఎలచీలు, ఈ అల్లం వెల్లుల్లి అండి, కాస్త చిదగొట్టుకోవాలి. వేపేటప్పుడు మనకి పేలుతాయండి, టేస్టీగా ఉంటుందండి. వేపేద్దామా ఇప్పుడు? ఇగోండి కళాయి పెట్టాను. లైట్గా ఆయిల్ అండి, కాస్తంత ఆయిల్ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవద్దండి, కాస్త వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు చిన్న మంట పైన ఇలాగ వేపుతూ ఉండాలండి. బాగా మాడిపోకూడదండి, మాడిపోతే బాగోదు, లైట్గా వేగాలి. ఆయిల్ లేకుండా వేపుకోవచ్చు అని అడగవచ్చు అండి మీరు. ఆయిల్ లేకుండా అయితే వేపకూడదు, ఆయిల్ వేసి వేపాలి లైట్గా, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ ఎండుమిర్చి వేసాం కదా, ఎండుమిర్చి వల్ల మస్తు టేస్ట్ వస్తుందండి. అండి స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసుకున్నా అండి కళాయి పెట్టి. ఇదిగోండి రెండు ఆనియన్, పచ్చిమిర్చి అండి రెండు వేసుకుంటున్నా. ఇదిగోండి ఎగుతున్నాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం వేసుకుందామండి. ఇదిగోండి స్పూన్ వేస్తున్నా అండి. అండి బాగుంటుంది. కొంచెం మగ్గాలి, ఓ ఐదు నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. అలాగా పసుపు వేస్తున్నా అండి నేను ఫస్ట్. సాల్ట్ అండి ఒక స్పూన్ వేసాను, తర్వాత చూసి వేసుకోవచ్చు అండి. కారం అండి ఒక స్పూను, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా రెండు, ఉప్పు కారం అవి పడతాయి ఇందులో. మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫోన్ నేనే పట్టుకున్నా అండి, చాలా ఇబ్బందిగా ఉంది, వీడియో తీస్తున్నా.
పావు గంట సేపు అయితే మగ్గాలండి. దీనిలో ఏం వేయకూడదు, ఇంకా మంచిగా మూత పెట్టేసుకోవాలి. మగ్గించానండి. ప్రతి ఒక్క కర్రీలో మనకి గ్రేవీ కావాలంటే ఈ టమాటా ఆనియన్ అండి వేసుకోవాలి. ఈ మసాలా అండి పట్టుకోవాలి. మసాలా ఇది ఈ టమాటా ఆనియన్ అనమాట. ఈ రెండున్న మిక్సీ పట్టుకోవాలండి. ఇగోండి ఈ విధంగా అయితే పట్టేసుకున్నా అండి పేస్టు. ఈ చూసారా బాగా ఉడుకుతుంది, ఇది ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇదే వాటర్లోనే ఉడకాలండి. ఫస్ట్ అయితే వాటర్ వేయొద్దు, చక్కగా మగ్గాలి. ఉప్పు కారం అయి పడతాయండి ముక్కలు. ఇదిగోండి మసాలా అయితే వేసానండి నేను. ఇంత మసాలా ఉంది కదా, మసాలా ఏం కాదండి అది. చూసారు కదా మీరు, ఎండుమిర్చి ఈ వెల్లుల్లి అవి ఉంటాయండి, ఇంకేం ఉండవు. అంత పెద్దగా కొంచెం మగ్గాలండి. ఇది ఒక మూడు నిమిషాలు మగ్గితే ఇంకా టమాటా గ్రేవీ వేసుకుందాం. ఆనియన్ ఈ గ్రేవీ వేసుకుంటే ఎక్కువ మందికి వస్తుందండి. ఈ కిలో చికెన్ ఒక ఎనిమిది మంది వరకు అయితే రావచ్చండి. మూత పెట్టుకోవాలి, కొంచెం మగ్గనియాలి. చూడండి గ్రేవీ అయితే ముక్కలకు బాగా పట్టిందండి, గ్రేవీ మసాలా అంతా. ఇప్పుడైతే తగిన వాటర్ అయితే మనం వేసుకోవాలి. మన గ్లాస్తో గ్లాస్ అయితే వేస్తున్నా. ముక్క బాగా ఉడకాలి కదా, ఇంకొంచెం చూసుకొని వేసుకుంటా వాటర్. గ్లాస్ ఫుల్గా అయితే వేసానండి వాటరు. కొంచెం మూత పెట్టుకోవాలండి. చూసారా ఉడుకుతుంది. ఇప్పుడు గరం మసాలా అండి నేను వేస్తున్నా. చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా మీరు వేసుకోవచ్చు. ధనియా పౌడర్ అండి కొంచెం. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటా అండి. Thank you.